So hello guys, welcome back to our channel. ఇవాళ మీకోసం ఐ కార్స్కి వచ్చాను. చాలా మంది నాకు గచ్చిబౌలి లింగంపల్లిలో ఒక వీడియో చేయమని చెప్తున్నారు. సో అందువల్ల నేను లింగంపల్లికి వచ్చాను. సో రీసెంట్గా మనకు I cars వాళ్ళు కొత్త బ్రాంచ్ స్టార్ట్ చేశారు మనకు ఇక్కడ లింగంపల్లిలో. సో ఎవరైతే మనకు లింగంపల్లి, పటాన్చెరు, మియాపూర్, మదీనాగూడ ఉన్న వాళ్ళకి ఇది చాలా నియర్ బై ఉంటుంది. ఇక్కడ మీకు ఐ కార్స్లో మనకు వన్ ల్యాక్ నుంచి ఫిఫ్టీన్ ట్వంటీ ల్యాక్స్ వరకు చాలా కార్స్ అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు మనం ఎంప్లాయీతో మాట్లాడదాం, ఏమేమి కార్స్ ఉన్నాయి, వాటికి ఫైనాన్స్ ఆప్షన్ గురించి కంప్లీట్ తెలుసుకుందాం. మనతో పాటు ఎంప్లాయీ కార్తిక్ గారు ఉన్నారు. ఇక్కడ మనకు ఐ కార్స్లో ఏమేమి కార్స్ ఉన్నాయో తెలుసుకుందాం.
హాయ్ అండి,
హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
సూపర్. మన ఐ కార్స్లో కొత్తగా బ్రాంచ్ పెట్టారు కదా లింగంపల్లిలో,
అవునండి, లింగంపల్లి శేర్లింగంపల్లిలో బ్రాంచ్ ఉంది కొత్తది. ఇది ఇది మనకు టెన్ డేస్ అవుతుంది సార్.
అవునా? సో ఎన్ని రోజులు స్టార్ట్ చేసి?
ఇది స్టార్ట్ చేసాం.
టెన్ డేస్ అవుతుందా?
అవునండి, సేల్స్ బాగున్నాయి సార్.
సో ఎలా ఉందన్న సేల్స్ ఎలా ఉందన్న ఏరియాలో?
ఇప్పటికే మనం సెవెన్ వెహికల్స్ బుకింగ్ అయినా రెండు డెలివరీ ఒకటే పెడతాం.
అవునా? I cars సరే మాదాపూర్లో నేను చాలా వీడియోస్ చేశాను కదా, ఇక్కడ పెట్టడానికి రీజన్ అంటే ఏం చెప్తారు?
అవునండి, చాలా చేశారు, మీ ఇద్దరం కూడా చేస్తాను. ఇక్కడ కూడా మనకి ఏంటంటే సేమ్ అక్కడలాగానే మొత్తం కస్టమర్స్ ఏమవుతున్నారంటే ఇక్కడ చాలా లాంగ్ అయిపోతుంది. సంగారెడ్డి, పటాన్చెరు, మన లింగంపల్లి, గచ్చిబౌలి నుంచి మియాపూర్ ఇట్లా రావాలంటే చాలా దూరం అయిపోతుందని చెప్పి ఆలోచించుకొని ఇక్కడ ల్యాండ్ చూసుకొని కొత్త బ్రాంచ్ ఓపెన్ చేసి కస్టమర్కి కన్వీనియంట్గా ఉంటుందని దగ్గరలో ప్రొవైడ్ చేసి వాళ్ళకి సర్వీస్ ఇద్దామని ఇక్కడ పెట్టుకున్నాం మనం.
ఓకే, ఇప్పుడు మన ఐ కార్స్లో ఇక్కడ ఇప్పుడు ఏమేమి బడ్జెట్లో కార్స్ ఉంటాయి?
అవునండి, మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ టూ ల్యాక్స్ నుంచి మనకి ట్వంటీ ల్యాక్స్ వరకు బడ్జెట్లో కార్స్ ఉన్నాయి. మనకి ఫైవ్ సీటర్, సెవెన్ సీటర్ రెండు ఉన్నాయండి. ఏ మారుతి వచ్చి Hyundai, Toyota, Honda sedan segments, hatch ప్యాక్లో diesel, petrol, automatic, manual, చిన్న బండ్లు చాలా వెహికల్స్ ఉన్నాయి. తక్కువ తిరిగిన వెహికల్స్ ఉన్నాయి దానిలో. మన దగ్గర ఫైనాన్స్ కూడా ఇచ్చే వెహికల్స్ కూడా చాలా ఉన్నాయి.
అవునా?
మీరు ఏం కావాలి ఇక్కడికి వస్తే ఒకసారి మీకు వెహికల్ గురించి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే. అండ్ ఇంకోటి, ఎవరైనా ఫైనాన్స్లో కొనాలంటే డౌన్ పేమెంట్ ఎంత, ఎంత ఈఎంఐ ఎంత ఉంటుంది?
ప్రజెంట్ చెప్పండి. ఇది కస్టమర్ ప్రొఫైల్ని బట్టి ఉంటుంది సార్. ఇప్పుడు మనకి టూ థౌసండ్ ఫిఫ్టీన్ అబోవ్ తీసుకుంటే మనకి బ్యాంక్లో మనకు ట్వంటీ పైన ఇట్లా వెహికల్ తీసుకుంటే వన్ ల్యాక్ డౌన్ పేమెంట్ తోటి సరిపోతుంది. అలా ప్రొఫైల్ బాగాలేకపోతే ప్రైవేట్లో తీసుకొచ్చి వన్ ఫిఫ్టీ అట్లా డౌన్ పేమెంట్ పడుతుంది.
అవునా?
అవునండి,
చాలామంది టాటా పంచ్ కార్ అడుగుతున్నారు. ఎందుకంటే మనకు సేఫ్టీ పరంగా ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటుంది. అలాంటి వారికి ఇది లేటెస్ట్ కార్ అనమాట. Just one two years old మాత్రమే ఉంది అన్న. చెప్పండి అన్న ఏమన్నా?
అవునండి. ఇది టాటా పంచ్ అండి. ఇది two thousand twenty two model, automatic. ఇది క్రియేటివ్ ఎడిషన్. ఇది మన ఫార్టీ సిక్స్ థౌసండ్ తిరిగింది. వెహికల్ ప్రైస్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ కోట్ చేస్తున్నారు. చాలా బాగుంటుంది వెహికల్, ట్వంటీ టూ మోడల్. ఇది Maximum price seven వరకు ట్రై చేయవచ్చు అండి.
ఎంత ప్రైస్ వస్తుంది maximum price? Seven lakhs.
అవునండి,
So guys, two thousand twenty two, so రెండు వేల ఇరవై రెండు మోడల్, జస్ట్ ఒక త్రీ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో మనకు సెవెన్ ల్యాక్, సో సెవెన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది.
సెవెన్ ల్యాక్స్ వరకు ట్రై చేయవచ్చు.
సో మనకు పెట్రోల్ వెహికల్.
అవునండి, టాప్ ఎండ్ కాదండి, second model, creative limited edition, ఇది mid variant.
సో టాప్ ఎండా mid variant. Okay, so guys ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందో. రవా టాటా పంచ్ ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. మనకు చాలా తక్కువ తిరిగింది. ఎన్ని కిలోమీటర్ ఏంటాను?
ఫార్టీ సిక్స్ థౌసండ్ తిరిగింది.
అవునా? ఎలా ఉంది కార్ కండిషన్?
చాలా బాగుందండి. జీరో రీఫబ్ వెహికల్ తీసుకుంటే డైరెక్ట్గా నడిపించుకోవచ్చు.
కార్ అయితే బాగానే ఉంది.
అవునండి, ఫుల్లీ ఆటోమేటిక్ వెహికల్ ఇది.
ఓకే, సో గైస్,
మైలేజ్ కూడా ప్లస్ పాయింట్ చాలా బాగుంటుంది.
సో ఇంకా ఫీచర్స్ అంటే ఏముంటాయన్నా?
ఏసీ, పవర్ స్టీరింగ్ నార్మల్గా అన్ని వెహికల్స్కి వచ్చే ఫీచర్సే ఉంటాయి. సన్ రూఫ్ ఒకటి రాదండి మోడల్కి. టాప్ మోడల్కి సన్ రూఫ్ వస్తుందండి.
సో టూ ఇయర్ bags ఉంటాయి. టూ ఇయర్ బాగా.
టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయండి.
ఒకసారి రేర్ సో రేర్ సీట్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఎవరికైతే సెవెన్ లాక్ బడ్జెట్లో ఒక మంచి సేఫెస్ట్ కారు కావాలంటే టాటా పంచ్కి వెళ్ళడం చాలా అంటే చాలా better.
Eleven model Polo diesel ఇది comfort line vehicle around ninety six thousand three vehicle two lakhs బడ్జెట్లో వెహికల్ బాగుంటుంది. పోలో చాలా కంఫర్ట్గా ఉంటుంది వెహికల్, చాలా గట్టి వెహికల్ కూడా. మైలేజ్ కూడా సిక్స్టీన్ టు ఎయిటీన్ మధ్యలో వస్తుంది mileage.
So guys eleven model diesel vehicle ఇది. సో మనకు టూ ల్యాక్ బడ్జెట్ లోపే వస్తుంది. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. డీజిల్ వెహికల్ కావాలి, ఎక్కువ మైలేజ్ కావాలంటే ఈ కార్కి వెళ్ళొచ్చు. సో ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎవరైతే ఎవరైతే మంచి లర్నింగ్ పర్పస్కి అయితే ఈ కార్ అయితే బాగుంటుంది.
Dual tone black
సో ఎలా ఉంది నా కార్? బాగానే ఉందా?
చాలా బాగుందండి వెహికల్. నంబర్ కూడా ఫ్యాన్సీ, టోటల్ నైన్ వస్తుంది. కండిషన్స్ బాగుంది, డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. హైవే డ్రైవింగ్ కూడా మంచిగా ఉంటుంది. మైలేజ్ కూడా మనకు ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వస్తుంది హైవేలో.
సో ఎప్పుడు దాకా ఉంటే fitness?
Fitness two thousand eleven మనకు టూ ఇయర్స్ ఉందండి ఇంకా ఫిట్నెస్ మనకి టూ ఇయర్స్ ఉంది సార్ ఫిట్నెస్.
ఇంకా టూ ఇయర్స్ ఉందా? తర్వాత చేయించుకోవచ్చా?
తర్వాత చేయించుకోవచ్చు అండి, మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఫిట్నెస్ అవుతుంది మనకి.
ఓకే,
సరే, ఇది I twenty చాలామంది ట్రై చేస్తుంటారు. ఐ ట్వంటీలో ఆటోమేటిక్ వెహికల్స్ చాలా తక్కువ వస్తాయి. ఈ స్పోర్ట్స్ వెహికల్ ఆటోమేటిక్ పెట్రోల్ అండి ఇది. వెహికల్ వచ్చి ఫిఫ్టీ అరవై మూడు వేలు తిరిగింది. టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ ఇది. మన కోటింగ్ ప్రైస్ సిక్స్ నైంటీ ఉంది, మన నెగోషియబుల్ ఉంటుంది. మాట్లాడితే around six fifty six forty బడ్జెట్లో వెహికల్ వస్తుంది price.
six fifty. So guys nineteen model automatic. So ఎవరికైతే మనకు ఆరు లక్షల యాభై వేలలో ఆటోమేటిక్ కార్ కావాలంటే దీనికి వెళ్ళొచ్చు.
ఆటోమేటిక్
సో కార్ బాగానే ఉందా?
చాలా బాగుందండి.
Okay,
ఇది I twenty diesel అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ ఇది.
fifteen model.
Fifteen Magna ఇది, మంచి మైలేజ్ వస్తుంది vehicle sixteen to eighteen. Quoting price వచ్చి మనకి ఫైవ్ ఫిఫ్టీ కోట్ చేస్తారు, నెగోషియబుల్ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది vehicle.
So guys fifteen రెండు వేల పదిహేను మోడల్. సో మనకు ఫైవ్ లాక్ బడ్జెట్ లోపే వస్తుంది. సో కార్ అయితే బాగానే ఉంది. సో డ్యామేజ్ ఏముండదు?
డ్యామేజెస్ ఏం లేదు సార్, చిన్న చిన్న టచ్అప్లు కామన్గా ఉంటాయి సిటీ హైదరాబాద్.
అంతేనా?
అవునండి.
నెక్స్ట్
ఇది వచ్చి I twenty first model అండి, టైప్ టూ మోడల్ ఇది. Asta version fully top end, two air bags, push start button అన్ని ఆప్షన్స్ ఉంటాయి వెహికల్కి. ఫోర్టీన్ మోడల్ ఇది, ఫోర్ సెవెంటీ ఫైవ్ కోట్ చేస్తున్నారు. వెహికల్ చాలా బాగుంటుంది, డీజిల్ వర్షన్, మైలేజ్ కూడా చాలా బాగుంటుంది.
ఫోర్ ల్యాక్లో వస్తుందా?
ఫోర్ ల్యాక్స్ బడ్జెట్ ట్రై చేయవచ్చు.
So guys fourteen model diesel vehicle అది. సో మనకు ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే డీజిల్ వెహికల్ కావాలి, ఎక్కువ మైలేజ్ కావాలంటే దీనికి వెళ్ళచ్చు.
మనం డౌన్ పేమెంట్ కూడా వన్ టు వన్ పాయింట్ ఫైవ్లో డౌన్ పేమెంట్ కూడా సరిపోతుంది వెహికల్.
అంతేనా?
అవునండి. ఇది Grand i ten Nios latest edition ఇది, two thousand twenty model, twenty one registration ఇది. మనకు ట్వంటీ ఫోర్ థౌసండ్ తిరిగింది, ఓన్లీ పెట్రోల్ వెర్షన్ ఇది. రీడింగ్ కూడా గ్యారంటీ ఇస్తాము. ఫైవ్ ఎయిటీ ఫైవ్ సెవెంటీ బడ్జెట్లో వస్తుంది వెహికల్.
Five eighty five seventy.
అవునండి.
So guys twenty one model. So five lakh seventy five lakh eighty అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్.
మన ఫండింగ్ కూడా బాగుంటుంది బ్యాంక్ ఫైనాన్స్లో. ట్వంటీ వన్ మోడల్ కాబట్టి టెన్ కూడా ఫైవ్ ఇయర్స్ వస్తుంది మనకి.
అవునా?
వన్ ల్యాక్ డౌన్ పేమెంట్ తోటి వెహికల్ డెలివరీ తీసుకోవచ్చు.
ఓకే,
అది ఎయిటీన్ మోడల్ ఆటోమేటిక్ అండి అది. గ్రాండ్ ఐటెన్ ఇది, ఆస్టా ఫుల్లీ టాప్ అండ్ ఇది కూడా. ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ డ్రివన్ ఇది. సిక్స్ ఫిఫ్టీ కోట్ చేస్తున్నారు, సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో రావచ్చు.
six lakhs eighteen model.
Automatic ఇది, petrol vehicle.
Okay, so guys eighteen model automatic vehicle. So ఎవరికైతే మనకు ఆరు లక్షల బడ్జెట్లో కార్ కావాలంటే దీనికి వెళ్ళొచ్చు. నెక్స్ట్
నెక్స్ట్ వర్షన్ సార్ వచ్చి ఇది టూ గ్రాండ్ ఐటెన్ ఇది కూడా డీజిల్ మ్యాగ్నా అండి ఇది. ఆప్షనల్ ఇది, టూ ఎయిర్ బ్యాగ్స్ వెహికల్ ఉంటుంది.
సెవెంటీన్ మోడల్లో ఎయిటీన్లో రిజిస్టర్డ్ అయిన వెహికల్ ఇది. Seventy nine thousand driven, single owner vehicle. Mileage city twenty three ఉంటుంది, హైవేలో ట్వంటీ ఎయిట్ వస్తుంది.
అవునా?
బాగుంటుంది వెహికల్. My ఇది మనకి బడ్జెట్ వచ్చి ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో ఉంటుంది vehicle.
Four lakh budget diesel vehicle.
అవును, ఫుల్ మైలేజ్ వస్తుంది vehicle.
So guys seventy model diesel vehicle. So మనకు ఫోర్ ల్యాక్ బడ్జెట్ లోపే వస్తుంది. ఎవరికైతే నాలుగు లక్షల బడ్జెట్లో డీజిల్ వెహికల్ కావాలి, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మైలేజ్ కావాలంటే దీనికి వెళ్ళొచ్చు.
మంచి మైలేజ్ కావాలంటే ఇది తీసుకోవచ్చు. మంచి మైలేజ్ కావాలంటే ఇది తీసుకోవచ్చు. ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ వస్తుంది.
సో కార్ ఇంటీరియర్ బాగానే ఉందా
బాగుంది సార్, చూడండి ఒకసారి.
అన్న? చెప్పండి ఎలా ఉంది కార్ కండిషన్?
చాలా బాగుందండి. Diesel vehicle, single owner, touch screen, reverse cam extra fitting చేయించుకున్నారు. అవుట్ ఇంటీరియర్ కూడా చాలా బాగుంది చూసుకోండి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ కూడా వస్తుంది వెహికల్కి.
సెవెంటీ మోడల్ డీజిలా?
అవునండి, ఎయిటీన్లో రిజిస్టర్ అయింది వెహికల్ ఇది. మీకు సెంట్రల్ ఏసీ, వెనకాల కూర్చున్న వాళ్ళకి ఏసీ కూడా వస్తుంది సెంట్రలైజ్ చేసి.
ఒక్కసారి.
డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది.
సో గైస్ సెవెంటీ మోడల్ మనకు ఫోర్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. మనకు డీజిల్ వెహికల్ ఒక twenty five twenty five twenty six twenty seven దాకా మైలేజ్ వస్తుంది.
మంచి మైలేజ్ ఉన్న vehicle. అవునండి, సిటీ మైలేజ్ వస్తుంది ఈజీగా వస్తుంది.
ఓకే, సో కార్ అయితే డ్యామేజ్ ఏం లేదు.
Non damage, non accident, non flooded, reading guarantee.
Okay,
ఇది ఇటియోస్ అండి, టూ థౌజండ్ థర్టీన్ మోడల్ ఇది.
Toyota Etios
Toyota Etios sedan segment vehicle, thirteen petrol ఇది, వి వర్షన్ ఇది. దీన్ని మనకు only seventy thousand driven, single owner vehicles.
okay,
Vehicle condition చాలా బాగుంది. త్రీ ఎయిటీ కోటింగ్ ఉంది vehicle price.
three eighty.
Three eighty, very less driven vehicle.
ఎంత ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
Three forty three thirty వరకు రావచ్చండి.
Model?
Thirteen model petrol Etios V version.
So guys thirty model petrol vehicle ఇది. So three forty three fifty బడ్జెట్లు అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్.
రీడింగ్ కూడా జెన్యున్, సెవెంటీ థౌసండ్ తిరిగింది అంతే వెహికల్.
సో కార్ బాగానే ఉందా?
చాలా బాగుంది వెహికల్.
సో ఎంత వస్తుంది మైలేజ్ టయోటా ఇటియాస్?
మైలేజ్ వచ్చి మనకి ఫిఫ్టీన్ సిక్స్టీన్ వస్తుంది సార్ సిటీలో, హైవేలో ఎయిటీన్ అట్లా వస్తుంది సార్.
అవునా?
సెడాన్ సెగ్మెంట్ ఇది.
నెక్స్ట్
ఇది వచ్చి I twenty sports Magna అండి, two thousand twenty one model ఇది.
twenty one model
Twenty one model, diesel version, face lift edition ఇది. ఇది వచ్చి మనకి సెవెంటీ సెవెన్ థౌసండ్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ వెహికల్. మనకి మైలేజ్ సిటీ ట్వంటీ వస్తుంది, హైవేలో ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ వస్తుంది మైలేజ్.
ప్రైస్
చాలా బాగుంటుంది వెహికల్. వచ్చి అరౌండ్ సెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది వెహికల్.
సెవెన్ ల్యాక్ బడ్జెట్ వస్తుందా?
అవునండి, ఫైవ్ ల్యాక్స్ ఫండింగ్ అట్లా వస్తుంది, మిగతా టూ ల్యాక్స్ కట్టుకోవాలి down payment.
So guys twenty one model diesel vehicle ఇది. సో డీజిల్ కాబట్టి మనకు ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. ఎవరికైతే ఒక సెవెన్ ల్యాక్ బడ్జెట్లో ఒక డీజిల్ వెహికల్ కావాలి, ఒక మంచి మైలేజ్ కావాలంటే దీనికి వెళ్ళడం చాలా అంటే చాలా బెటర్. సో కార్ ఎలా ఉంది? బాగుందా?
చాలా బాగుందండి వెహికల్. మన దగ్గర టెక్నికల్గా ఓకే ఉంటేనే వెహికల్ పార్క్ చేస్తాం.
ఓకే, నెక్స్ట్ కార్ అన్న
ఇది హాస్టా వెహికల్ I twenty ఇది, ఎలైట్ I twenty అంటారు. టూ థౌసండ్ సెవెంటీన్ పెట్రోల్ అండి ఇది. ఓన్లీ ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ ఇది. మన కోటింగ్ ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది, అరౌండ్ సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది వెహికల్.
సిక్స్ ల్యాక్స్ పెట్రోలా?
పెట్రోల్ వెహికల్ ఇది.
ఓకే, కార్ అన్న
యా సార్, ఇది కూడా బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. వోక్స్ వ్యాగన్ వెంటో సిటీ డ్రైవ్కి, సెడాన్ సెగ్మెంట్లో డిజైర్కి వాటికి వెళ్ళేటప్పుడు లో బడ్జెట్ ఇది కూడా చూడొచ్చు. త్రీ ల్యాక్స్ త్రీ ట్వంటీ బడ్జెట్లో two thousand twelve petrol manual అండి ఇది.
ఓకే,
చాలా బాగుంటుంది, ట్రై చేయవచ్చు. త్రీ త్రీ ట్వంటీ బడ్జెట్లో వస్తుంది వెహికల్.
అవునా? So guys twelve model. So మనకు త్రీ ల్యాక్ ట్వంటీలో వస్తుంది పెట్రోల్ వెహికల్. సో కార్ అయితే చాలా బాగుంది, డ్యామేజ్ ఉండదా?
ఏం లేదు సార్, డ్యామేజెస్ వెహికల్ మన దగ్గర ఉండవు సార్.
నెక్స్ట్
క్రెటా అంటే ఇది two thousand twenty one model S X ఇది.
మనకి రీడింగ్ యాక్చువల్గా వన్ ట్వంటీ తిరిగింది. యాక్చువల్గా మార్కెట్లో షోరూమ్ ట్రాక్ పెడతాం వెహికల్స్ కాబట్టి ఆ రీడింగ్ ఎట్లుంది అట్లనే పెట్టి అమ్ముతున్నాము. థర్టీన్ ఫిఫ్టీ కోట్ చేస్తున్నాం. డీజిల్ మాన్యువల్ వెహికల్ ఇది.
Okay, price thirteen.
Two two thousand twenty one model, thirteen lakhs fifty thousand చెప్తున్నారు.
Okay
negotiable ఉంటుంది, మాట్లాడుకుంటే థర్టీన్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది.
okay so guys thirteen lakh బడ్జెట్లో వస్తుంది, ట్వంటీ వన్ మోడల్.
ఇది నెక్సాన్ అండి, latest model vehicle, two thousand twenty, less driven vehicle, only eighteen thousand తిరిగింది. పెట్రోల్ మాన్యువల్ ఎస్ఎం ఇది. మన కోటింగ్ సెవెన్ ట్వంటీ అట్లా కోట్ చేస్తాము. చాలా బాగుంటుంది. కొత్త వెహికల్ వచ్చి నైన్ ఎయిటీ టెన్ ల్యాక్స్ కోటింగ్లో ఉంది. మనకి కొత్త వెహికల్కి వెళ్ళే వాళ్ళు ఈ వెహికల్ ప్రిఫర్ చేయొచ్చు. అరౌండ్ మనకి సిక్స్ ఫిఫ్టీ బడ్జెట్లో వస్తుంది వెహికల్ ఇది.
Six fifty twenty model twenty model.
అవును, ఎయిటీన్ thousand తిరిగింది vehicle, Twenty model.
So guys రెండు వేల ఇరవై మోడల్. సో మనకు ఆరు లక్షల యాభై వేలు వస్తుంది. సో ఆరు లక్షల యాభై వేలు టాటా నెక్సాన్ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ అనమాట.
ఇది లో బడ్జెట్ వెహికల్ అండి. రన్నింగ్ కోసం ఎవరైనా ట్రై చేసి చిన్న ఫ్యామిలీకి ఇంటి దగ్గర వాడుకుంటాను అంటే మనకి వన్ ఫిఫ్టీ బడ్జెట్లో వెహికల్ ట్రై చేయొచ్చు. టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ ఇది. ఆల్టో సెవెంటీ వన్ థౌసండ్ తిరిగింది. చిన్న వెహికల్ చాలా బాగుంటుంది, మైలేజ్ కూడా బాగుంటుంది వెహికల్.
సో వన్ వన్ ఫిఫ్టీయా? సో గైస్ రెండు వేల పన్నెండు మోడల్. సో లక్ష యాభై వేలు వస్తుంది, పెట్రోల్ ప్లస్ సిఎన్జి.
లక్ష యాభైలో వస్తుంది. ఒక అరవై వేలు డెబ్బై వేలు పెట్టుకుంటే ఇంకా మిగతా ఫైనాన్స్ చేయించవచ్చు.
అవునా?
అవునండి.
సో పెట్రోల్ ప్లస్ సిఎన్జి ఉంటుంది.
ఇది ఆల్టో కే టెన్ అండి, two thousand ten eleven model ఇది. ఇది కూడా మన టూ ల్యాక్స్ బడ్జెట్లో వెహికల్ వస్తుంది.
అవునా?
ఏసీ పవర్ స్టీరింగ్ అన్నీ ఉంటాయి. చిన్న ఫ్యామిలీకి సిటీలో డ్రైవింగ్కి చాలా బాగుంటుంది వెహికల్.
ఓకే, నెక్స్ట్ అన్న
ఇది స్కోడా ర్యాపిడ్ స్టైల్ అంటారు ఇది. ఇది మనకు automatic vehicle, two thousand twenty model ఇది.
ట్వంటీ మోడల్
ఓన్లీ ఇరవై మూడు వేలు తిరిగింది బండి. మన కోటింగ్ ప్రైస్ ఎయిట్ ట్వంటీ చెప్తున్నాము, నెగోషియబుల్ ఉంటుంది. అరౌండ్ సెవెన్ పాయింట్ సెవెన్ ఆ బడ్జెట్లో వస్తుంది.
seven point seven.
full Automatic, interior అంటే బాగుంటుంది చాలా. చూస్తానంటే ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాను మీకు. చాలా లగ్జరీగా మెయింటైన్ చేస్తారు వెహికల్.
అవునా?
ఒకసారి చూస్తారు ఇంటీరియర్.
చూద్దాం.
టూ థౌజండ్ ట్వంటీ మోడల్ అండి, only twenty three thousand driven vehicle.
So twenty model. So car ఎలా ఉంది కండిషన్?
చాలా బాగుందండి, as in brand new condition vehicle, only single owner vehicle.
car అయితే చాలా బాగుంది. సో ట్వంటీ మోడల్ అన్న.
Twenty model అండి ఇది.
సో డిక్కీ స్పేస్ చాలా ఎక్కువ ఉంది.
స్టెప్నీ కూడా అన్యూజ్డ్ ఉంది చూడండి, స్టెప్నీ వాడలేదు.
ఓకే, సో ఎంత ప్రైస్ వస్తుందా మ్యాక్సిమం ప్రైస్ అంటే?
మనకు వెహికల్ ప్రైస్ వచ్చి around seven seventy seven eighty ఆ బడ్జెట్లో ఇస్తారు సార్ వెహికల్ ఇది.
Seven eighty.
Less driven vehicle, automatic, చాలా బాగుంటుంది వెహికల్ ఇది.
చూసారా అండి, ఐ కార్స్లో మోర్ దెన్ చాలా కార్స్ కవర్ చేసాం. సో ఈ వెహికల్ గురించి మీకు మోర్ డీటెయిల్స్ కావాలన్నా, ఇంకేమన్నా ఎంక్వైరీస్ ఉన్నా మన కార్తిక్ గారితో కాంటాక్ట్ అవ్వండి. Anyway thank you so much అన్న.
నా కాంటాక్ట్
మీ నెంబర్ పెడతాను, సో స్క్రీన్ మీద అన్న నెంబర్ ఉంటుంది. సో అతను కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రెఫర్ చేస్తారు.
ఓకే అండి, thank you sir.
Right, anyway thank you so much అన్న. So ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ అవుతుంటాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అడ్రస్ ఎక్కడంటే మనకు లింగంపల్లికి చాలా నియర్ బై ఉంటుంది, జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుంది. గచ్చిబౌలికి జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుంది. సో తప్పకుండా ఐ కార్స్లో విజిట్ అవ్వండి. ఇక్కడ మీకు చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో తప్పకుండా ఐ కార్స్లో విజిట్ అవ్వండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.